ఈ video black barley, white barley ధరలకు సంబంధించిన సమాచారాన్ని ఇస్తూ ఉన్నాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి, వివరాలు ఉంటాయి. బర్లీ రైతులకి సాగులో ఉన్న ఉత్సాహం చెక్కులు దొక్కే సమయానికి కనిపించడం లేదు. కంపెనీ వాళ్ళు ఇచ్చే ధర చూసి నీరసిస్తూ ఉన్నారు. చెప్పుకోవటానికి గత ఏడాది కంటే క్వింటాకి ఐదు వందల రూపాయలు ఎక్కువే అని చెప్పి చెబుతా ఉన్నారు. కానీ వాస్తవ ధరల్లో ఆ పరిస్థితి లేదు. గత ఏడాది పదిహేను వేలు చెప్పినా పదిహేడు నుంచి పద్దెనిమిది వేల వరకు కూడా కొనుగోళ్లు జరిగాయి. ఈ సంవత్సరం పదిహేను వేల ఐదు వందలుగా ధర నిర్ణయించినా కూడా పది నుంచి పన్నెండు వేలకే సర్దేస్తూ ఉన్నారు. మరికొన్ని ప్రాంతాల్లో ఏడు నుంచి ఎనిమిది వేలకే కొనేస్తూ ఉన్నారు. పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి ఏం తేడా వచ్చింది, రేట్లు ఎందుకు తగ్గిస్తున్నారని అడిగితే నెమ్ము ఎక్కువగా ఉంది, దమ్ము ఎక్కువగా ఉంది, ఆకు నాణ్యంగా లేదు, ఆకు పలచంగా ఉందని ఏవేవో కారణాలు పొంతన లేకుండా చెబుతా ఉన్నారు. ఇక బ్లాక్ బర్లీ విషయానికి వస్తే ఎందుకు వేసాంరా బాబా అని చెప్పి మదన పడతా ఉన్నారు రైతులు. ఈ రకం వేయొద్దని చెప్పి గతంలోనే కంపెనీలు మీటింగ్ పెట్టి చెప్పారంటున్నారు. నారు దొడ్లాలకు కూడా బ్లాక్ బర్లీ నారు పోయొద్దని చెప్పి కంపెనీల వాళ్ళు చెప్పారని ఆ మేరకు చాలామంది బ్లాక్ బర్లీ నారు పోయనే లేదు. అయితే రైతుల వద్ద నుంచి వస్తున్న డిమాండ్ను దృష్టిలో పెట్టుకొని మరికొంతమంది నర్సరీదారులు బ్లాక్ బర్లీ నారు ఇచ్చారు, సాగుకి ప్రోత్సాహం కల్పించారు. తీరా బేళ్లు తొక్కాక బ్లాక్ బర్లీ కొనేవాళ్లే కనపట్ల. ఎప్పుడు కొంటారంటే మేము వేయొద్దనే చెప్పాం కదా, ఎందుకు వేశారు అని చెప్పి ఎదురు ప్రశ్న వేస్తూ ఉన్నారు. వైట్ బర్లీ కొనుగోళ్లు సాగి ఇప్పటికే నెలకు పైగా అవుతూ ఉంది. బ్లాక్ బర్లీ ఎప్పుడు కొంటారంటే అసలు దా ప్రశ్నకి జవాబే కనిపించడంలా. దీంతో ఆ సాగుదారులు నీరసించారు. ఇదే అదనుగా వ్యాపారులు ఆరు నుంచి ఏడు వేలకి క్వింటా లెక్కన కొనుగోలు చేస్తూ ఉన్నారు. నెల రోజుల లోపుగానే కంపెనీలు పెడతారని చెప్పి పదివేలు ఆ ప్రాంతంలో ధర ఉండొచ్చు అని చెప్పి అనధికారికంగా ఒక సమాచారం తెలుస్తూ ఉంది. అయితే ఇది ధృవీకరణ కావట్లేదు. రైతుల చేతుల్లో నుంచి వ్యాపారుల చేతికి బ్లాక్ బర్లీ ఈ లోపు వెళ్ళటం గమనించాల్సిన విషయం.